తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ నెల 31 లోపు ఈ ఉగాది కానుకంగానైతే 4, 5 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ అందరికీ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. ప్రతి ఒక్కరైతే ఛానల్ని కొత్త చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పటికే రైతు భరోసాకు సంబంధించి చాలా మందికి అయితే 4 ఎకరాలకు సంబంధించి కూడా మెసేజెస్ అయితే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందన్నమాట. ప్రభుత్వం నిధులకు సంబంధించి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే జనవరి 27 నుంచి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం అయితే లెక్కలైతే బయట పెట్టినట్టయితే తెలుస్తుంది. 30 లక్షల మంది రైతులకు చూసుకున్నట్టయితే 3 ఎకరాల వరకు అయితే విడుదల చేయడం అయితే జరిగిందన్నమాట. మిగతా 4, 5, 10 ఎకరాల వరకు అయితే ప్రభుత్వం అయితే కట్ ఆఫ్ అయితే పెట్టిందన్నమాట. ఈ 4, 5 ఎకరాలకు సంబంధించి ఈ రోజు నుంచి అయితే ఈ రోజు ఆదివారం కావడంతో బ్యాంకులకు అనేది సెలవులు ఉండడం కారణంతో రేపు అయితే మళ్ళీ తిరిగి ప్రారంభించనున్నారనమాట. రేపు ఉదయం నుంచి వెళ్ళి 4 ఎకరాల నుండి 5 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడనున్నాయి. అయితే నేటి నుంచే సన్న బియ్యం పంపిణీ. రాష్ట్రంలో మరో కొత్త పథకానికి సంబంధించి సన్న రకం ఏవైతే ఉన్నాయో బియ్యం సంబంధించి అయితే సన్న బియ్యం అయితే రేషన్ షాపులలోనైతే ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగిందనమాట. 3 ఎకరాలకు సంబంధించి 4 ఎకరాలకు సంబంధించి ఈ నెల 31 లోపు పూర్తినైతే నిధులైతే విడుదల చేయాలని అయితే ప్రభుత్వం నుంచి అయితే అధిక బడ్జెట్ అయితే నిర్వహించినట్లయితే తెలుస్తుంది. రైతులకైతే తీపి కబురు అయితే వచ్చిందా, అకౌంట్లోనైతే చెక్ చేసుకోండి అంటే అయితే మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. తెలంగాణ ప్రభుత్వం నుంచి అయితే రైతుల సంక్షేమం కోసం రైతు భరోసా పథకం అమలు చేస్తుంది. అయితే ఇప్పటి వరకు ఈ పథకం కింద 54 లక్షల మంది రైతుల ఖాతాలో 4,666 కోట్లకు పైగానైతే నిధులు జమ చేశారు. 4 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న రైతులకు కూడా ఈ నెలాఖరులోపు అంటే ఈ నెల 31 లోపు మార్చి 25 నుంచి అయితే 3 ఎకరాల నుంచి 4 ఎకరాల లోపు నుండి కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడడం జరుగుతుంది. ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరైతే ఈ యొక్క రైతులందరికీ కూడా మీ యొక్క రైతు ఫ్రెండ్స్లందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఏదైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికైతే వాట్సాప్ గ్రూపులలో మీ యొక్క రైతులందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. 4 ఎకరాల కంటే ఎక్కువ కలిగి ఉన్న భూమి రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం ఉగాది కానుకంగానైతే విడుదల చేయడం అయితే జరిగింది. రేపే మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడనున్నాయన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. మీ అందరికీ ఎంతో యూస్ఫుల్ అయితే అయిందని అయితే నేను అయితే అనుకుంటున్నాను. ప్రక్రియకు సంబంధించి కూడా పూర్తి కావడం అయితే జరుగుతుంది. ఇక ఒక్కటే ఒక ఇప్పుడు ఏదైతే ఉందో మీకు చేయవలసిన పని ఏం లేదు. కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే లైక్ చేసి తప్పకుండా అయితే మన ఛానల్ని అయితే కొత్త చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒక తెలంగాణ ఛానల్ సంబంధించి మీరు ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా అందరికన్నా ముందుగా మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు అనమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. ప్రక్రియకు సంబంధించి రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా కళ్ళు కాస్తున్నాయని అందరికీ తెలుసు అన్నమాట. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి పూర్తి చేయడానికి అయితే ప్రభుత్వం అయితే అన్ని రంగాలను అయితే సిద్ధమైతే చేయడం అయితే జరిగింది.